అనగనగా ఒక అడవి. శాంతి, సౌందర్యం, రహస్యాలతో నిండిన ఆ అడవిలో ఒక పెద్ద మై చెట్టు. ఆ చెట్టుమీద ఎన్నో పక్షులు నివసిస్తున్నాయి. వాటిలో ఒక తెలివైన కాకి, పేరు లకుపతనకము. ఒకనాడు తెల్లవారు జామున ఒక వేటగాడు అడవిలో నూకలు చల్లి కొంత దూరంలో దాగా ఉన్నాడు. తెల్లవారుచుండగా కొన్ని పావురములు ఆకాశం నుండి నూకలు చూశాయి. తిందాం అనుకున్నాయి. కాని పావురముల రాజు చిత్రగ్రీవుడు అన్నాడు, వద్దు, తొందర పడవద్దు. మనుషులే లేని ఈ అడవిలో నూకలు ఎలా వచ్చాయి? ఇందులో ఏదో మోసముంది. పూర్వం ఒక బాటసారి బంగారు కంకణమునకు ఆశపడి పులి నోట పడి మరణించాడు. కాబట్టి ఆశ అనే వలలో పడకండి. ఓ మిత్రులారా, జీవితంలో ఎదురయ్యే ఆకర్షణలు ఎప్పుడూ మోసం కావచ్చు. వివేకంతో నిర్ణయించుకోండి. ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని నీతి కథలకు సబ్స్క్రైబ్ చేయండి.